హాయ్ అండి, అందరికీ శుభోదయం. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన హార్వెస్ట్ గుత్తంకాయలు, ప్లాస్టిక్ గుత్తంకాయలు. కానీ దీనికి ఒక ప్రాబ్లం వచ్చింది, మీరే సొల్యూషన్ చెప్పాలి. కాయలు అయితే మంచిగా లావుగా కాస్తున్నాయి. ఒకసారి దగ్గర తీసుకో. ఇది చూడండి అండి, ఈ మొక్క బాగానే ఉంది. ఇప్పుడు నేను కాయలు కోసిన మొక్క ఆకు అంత ఫ్రెష్గా ఉంది. ఇది చూడండి, ఇది చూపి దగ్గర పైకి తీసుకో. పిచ్చిగురు వచ్చిందండి అసలు, చూడండి పిచ్చి పిచ్చిగా వస్తుంది. ఈ పిచ్చిగురు అంతా ఏంటి అసలు, ఎట్టొస్తే చెట్టు అంతా పాడైపోయింది. ఇంక ఎట్టు రావాలి కదా ఇగురు పూత, ఎట్టు ఉండాలి వంగపూత. పిచ్చి పిచ్చిగా వస్తుంది. దీని ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటే చెప్పండి ప్లీజ్. నా యూట్యూబ్ ఫ్యామిలీ, నా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఎన్ని మందులు కొట్టినా కానీ అది పోదు అనుకుంటున్నాను నేనైతే. ఈ పిచ్చి ఇగురు వల్ల కాయలు కూడా మంచిగా రావట్లా. ఇగో ఫస్ట్ హార్వెస్టే మనం చాలా చేసినాం, ఫస్ట్ హార్వెస్ట్ చాలా కాయలు కోసినాం. ఇంకా చెట్లన్నీ అట్టే వచ్చేసినాయి, పిచ్చి పిచ్చిగా పిచ్చిగిరికి వచ్చినాయి. ఇగో ఇట్లా వచ్చినాయి. తెలిస్తే చెప్పండి. మూడే అయినాయి, మామూలు వంకాయలు ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసి రేపు చేసి కర్రీ చేస్తా. కానీ దీనికైతే తెలిస్తే చెప్పండి మరి, ఓకేనా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. బై బై అందరికీ. ఈ వీడియోకి లైక్ చేయండి. Anjali palleturu vlogs channel subscribe చేసుకోండి ఎవరైనా చేసుకోకపోతే.